ఎల్బీనగర్ డివిజన్ పోలీసులు ఓ ఫౌండేషన్ సంయుక్తంగా స్థానిక పిఎస్ లో సిబ్బందికి మట్టి వినాయకులను డీసీపీ ప్రవీణ్ కుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ కృష్ణయ్య మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలని, ఉత్సవాలను శాంతియుతంగా జరుపుకోవాలని ఏసీపీ సిబ్బందికి సూచించారు.
ఎల్బీనగర్ డివిజన్లోని పోలీసు అధికారులందరికీ హోంగార్డ్ నుంచి డీసీపీ సార్ వరకు కూడా ఈరోజు మట్టి గణేష్ వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున తీసుకొని మా పోలీస్ పర్సనల్ నిరంతరము వాళ్ళు డ్యూటీలో ఉండి వాళ్ళు ఆ విగ్రహాలని కొనేంత సమయం కానీ లేకపోతే ఆ ఖర్చు పెట్టేంత ఇది కానీ ఉండకపోవచ్చు. అందువలన దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇతరులు కూడా పర్యావరణాన్ని పరీక్ష పరిరక్షించేందుకు పూనుకుంటారని మేము ఆశించి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందుకు మా మిత్రులు నరేష్ ప్రజాపతి గారు, వార్షిక్ ఫౌండేషన్ వారు సహకరించి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి తోడ్పాటు అందించినారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిగతా ఏదైతే ప్రజలకు కూడా అప్పీల్ చేస్తున్నాను, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల బదులు ఈ మట్టి విగ్రహాలతోటి మనం గణేష్ని పూజించినట్టయితే తప్పకుండా ముక్తితో పాటు భక్తితో పాటు పర్యావరణాన్ని కూడా పరిరక్షించిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా స్ఫూర్తిగా తీసుకొని మట్టి విగ్రహాలు ప్రోత్సహించినట్టయితే కళాకారులకు కూడా, కమ్యూనిటీ కుమ్మరి కళాకారులు కావచ్చు, వాటిని తయారు చేసే ఇతర కళాకారులకు కూడా ఉపాధి లభిస్తుంది. కాబట్టి ఆ రకంగా సమాజానికి కూడా మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా మట్టి విగ్రహాలు ప్రోత్సహించి అందరినీ దీంట్లో భాగస్వాములు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.